రేపు మార్గశిర గురువారం అండి. పిడికెడు ఉప్పుతో ఈ విధంగా చేసినట్లయితే మీకు పట్టిన దరిద్రం అంతా కూడా తొలగిపోయి ఐశ్వర్యవంతులుగా మారతారండి. మార్గశిర గురువారం రోజున ఉప్పుతో ఈ పరిహారం చేసి చూడండి. మీకు ఉన్నటువంటి దోషాలు, అప్పుల బాధలు, నరదిష్టి వంటివి అన్నీ తొలగిపోయి మీ ఇల్లు సిరి సంపదలతో నిండిపోతుంది. మరి ఆ పరిహారం ఏమిటో, ఎలా చేయాలో అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. మనిషి జీవితంలో ఎంత కష్టపడినప్పటికీ కూడా అనుకున్నటువంటి పనులు అయితే జరగవు కదా. ఎన్ని పరిహారాలు చేసినా కొన్ని పనులకు మాత్రం ఆటంకాలు అనేవి కలుగుతూనే ఉంటాయి. అలాంటప్పుడు మనం ఇంట్లో ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, రకరకాల ఇబ్బందులు అనేవి కలుగుతూనే ఉంటాయండి. ఎంత కష్టపడినా సరే ఫలితం రాకపోయేసరికి మన దురదృష్టం అని చెప్పేసి మనం అనుకుంటుంటాం. అలానే కొంతమంది మనుషులు వారితోటి వారు ఎదగడం చూసి కూడా తట్టుకోలేరు. దాన్ని నరదిష్టి కింద భావిస్తూ ఉంటాము. ఈ నరదిష్టి కనుక తగిలింది అంటే నాపరాయైనా సరే పగిలిపోతుందని చెప్పి మన పెద్దలు చెప్పడం అయితే జరిగింది. అంటే దాని అర్థం ఏంటండి అంటే రాయి అయినా సరే మనిషి కంటి చూపుకి పగిలిపోతుంది అని అర్థం. అలానే నరదిష్టి, నరఘోష వలన ఎన్నో ఇబ్బందులు అనేవి ఎదురవుతూ ఉంటాయి. మన ముఖ్యంగా మన శరీరంలో ఉండే నెగిటివ్ ఎనర్జీ వలన ఎన్నో సమస్యలకు గురి అవుతూ ఉంటామండి. మనకు తెలియకోకుండానే సమస్యల సుడిగుండంలో మనం చుట్టుకుంటూ ఉంటాం. అలానే అనారోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, బంధుమిత్రులతో సఖ్యత లేకపోవడము ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. రాత్రి పడుకున్నా నిద్ర పట్టకపోవడము, నిద్రలో పీడకలలు రావడము, నిద్రలో ఉలికి పడడం, ఇవన్నీ కూడా ఏంటంటే మన ఇంటిలో మన శరీరంలో ఉండేటువంటి నెగిటివ్ ఎనర్జీ వలనే జరుగుతూ ఉంటాయి. ఒక మనిషి ఇంకా ఇంకొక మనిషి ఎదుగుదలను తట్టుకోలేకుండా ఉంటారు. వారిపైన ఈర్ష్యాభావం వ్యక్తం చేస్తూ ఉంటారు. అలానే వారిపైన అసూయ వంటి భావాలు కూడా పెరిగిపోతూ ఉంటాయి. దీన్ని నరఘోష, నరదిష్టిలా చూస్తాము. ఇలాంటి సమస్యల నుంచి మనం బయటపడడానికి మన పెద్దలు ఎన్నెన్నో పరిహారాలు చెప్తూ ఉండేవాళ్ళు. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఎవరికి దిష్టి తగిలినా సరే, కింద పడిపోయినా సరే పూర్వం పెద్దలు ఉప్పుతో, ఎండుమిరపకాయలతో, నీళ్లతో దిష్టి తీసేవాళ్ళండి. ఎవరైనా సరే పిల్లలు ఆడుకుంటూ ఉన్నట్లుండి పడిపోయారనుకోండి, తప్పకున ఆ పడిన దగ్గర దిష్టి తీసి ఇంటికి తీసుకుని వెళ్ళేవారండి. ఎందుకు అంటే రోడ్డు దెబ్బ వలన మనిషి క్షణ క్షణం క్షీణించిపోతూ ఉంటారు. అందువలన దిష్టి తీసి పడేయడం వలన ఏంటంటే ఆ రోడ్డు దెబ్బ ప్రభావం కాస్త అయినా తగ్గుతుంది అని చెప్పి భావించే వాళ్ళు మన పూర్వీకులు. ఇలా పూర్వం నుంచి చెడు ప్రభావం పోగొట్టుకోవడానికి అనేక రకాల పరిహారాలు అయితే చేస్తూ ఉంటాం. కానీ ఇప్పుడున్నటువంటి కాలంలో ఇలాంటివైతే చేయడం లేదు.
కానీ చెడు ప్రభావం వల్ల కుటుంబంలో జరిగేటువంటి నష్టాలకి బాధపడుతూ ఉన్నారు. ఇప్పటికీ సైన్స్ యుగంలో అంటే ఇప్పటి ఈ సైన్స్ కాలం కాబట్టి ఇలాంటి దిష్టి పరిహారాలు ఏమీ పట్టించుకోవడం అయితే లేదు, మూఢనమ్మకంగా పడేస్తూ ఉంటారు. కానీ దిష్టి దోషాలు, నెగిటివ్ ఎనర్జీ లాంటివి నిజంగానే ఉంటాయి. అవి మన శరీరాన్ని, కుటుంబాలని, భవిష్యత్తుని కూడా చిన్న భిన్నంగా చేస్తాయి. ఇలాంటి చెడు ప్రభావాల నుంచి బయటపడడానికి చాలా పరిహారాలు అయితే ఉన్నాయి. కానీ అందులో రాళ్ల ఉప్పు చాలా ప్రతిభను కలిగి ఉంటుంది, ప్రాధాన్యతను కలిగి ఉంటుంది. ఈ రాళ్ల ఉప్పులో ఎన్నో పరిహారాలు చేసుకోవచ్చండి. ఈ రాళ్ల ఉప్పును నీటిలో వేసుకుని స్నానం చేయడం వలన బయట నుంచి వచ్చేటువంటి దిష్టి ప్రభావం ఆ నీటిలో కొట్టుకుపోతుంది. అదేవిధంగా కాళ్ళు లాగేయడం, తలనొప్పి వంటి సమస్యలు అనేవి కూడా వస్తూ ఉన్నట్లయితే గోరువెచ్చని నీటిలో మీరు కళ్ళు ఉప్పు వేసుకుని బయటకు వెళ్ళి వచ్చినప్పుడు ఆ నీటితో కాళ్ళు చేతులు చక్కగా కడుక్కోండి. మన శరీరంలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోవడానికి ఇలాంటి పరిహారాలన్నీ చేసుకోవాలి. అలానే ఇంటిలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోవడానికి ఏ పరిహారం చేసుకోవాలి అనేది కూడా మనం వీడియోలో తెలుసుకుందామండి. చాలామంది ఇంట్లోనికి చెడుగలు రాకుండా ఉండడానికి ఇంటి గుమ్మానికి కలబంద, గుమ్మడికాయ పూజ చేసి తెచ్చిన నిమ్మకాయలను అయితే కట్టుకుంటుంటారు. ఇవి కట్టినా సరే ఇంట్లో మనశ్శాంతి లేదు, సుఖం లేదు అని చెప్పేసి అనుకునేటువంటి వాళ్ళు తప్పనిసరిగా గురువారం రోజున సింహద్వారానికి ఇరువైపులా కూడా ఉప్పుతో ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ పరిహారాన్ని కనుక చేసినట్లయితే మీకున్న ఆర్థిక ఇబ్బందులు, సమస్యలు అన్నీ తొలగిపోతాయండి. లక్ష్మీదేవి మీ ఇంట తిష్ట వేసి కూర్చుంటుంది. గురువారం రోజు ఉప్పు తీసుకోవాలి. కేవలం కళ్ళు ఉప్పు మాత్రమే ఈ పరిహారానికి తీసుకోవాలి. కళ్ళు ఉప్పు తీసుకున్న తర్వాత సింహద్వారానికి ఇరువైపులా కూడా రెండు రాగి ప్లేట్లు పెట్టుకోవాలి. ఆ రెండు రాగి ప్లేట్లలోనూ గుప్పడంత ఉప్పు వేసుకోవాలి. ఆ ఉప్పు మీద సగం పసుపు, సగం కుంకుమ వేయాలి. రెండు ఓట్లో కూడా అలానే వేయాలి. ఈ విధంగా వేసిన తర్వాత ఒక నిమ్మకాయ తీసుకుని గుమ్మం మీద పెట్టి కోసి ఆ కోసిన నిమ్మకాయని ఇంకా ఆ కోసిన నిమ్మకాయలో ఒక ముక్క కుడివైపున ఉన్న పళ్ళెంలో, ఇంకొక ముక్క గుమ్మానికి ఎడమవైపు ఉన్నటువంటి పళ్ళెంలో పెట్టుకోవాలి. వాటిని కూడా పసుపు కుంకుమ అద్దుకొని పెట్టుకోవాలి. నిమ్మకాయ ముక్కల మీద కూడా సపరేట్గా పసుపు కుంకుమ వేయాలండి. తర్వాత ఇంకొక నిమ్మకాయ తీసుకుని మా ఇంట్లో ఉండే దుష్టశక్తి మొత్తం తొలగిపోవాలి అని, నీరసము, బద్ధకము, దరిద్రము ఇలాంటివన్నీ కూడా తొలగిపోవాలి అని చెప్పి ఆ నిమ్మకాయతో ఇంటి చుట్టూతో తిరిగి ఇంటి సింహద్వారం దగ్గరకు తీసుకుని వచ్చి ఆ నిమ్మకాయని బయటకు తీసుకుని వెళ్ళి ఆ నిమ్మకాయని ఇంటి సింహద్వారం దగ్గర ఎడమ కాలుతో తొక్కేయాలి. ఆ తొక్కిన నిమ్మకాయ మొత్తం కూడా చిదిమిపోవాలి, అంటే నలిగిపోవాలి. ఆ విధంగా నిమ్మకాయ నలిగిపోతే మీ ఇంటిలో ఉన్నటువంటి నకారాత్మక శక్తి కూడా వెళ్ళిపోతుంది. ఇలా ప్రతి గురువారం రోజు గుమ్మం ముందు ఇలా చేస్తే మీకున్న దోషాలు తొలగిపోతాయి. మీరు ఎక్కువ దిష్టి దోషం ఉంది అని చెప్పి ఎలా గ్రహించాలి అనుకున్నట్లయితే సింహద్వారం దగ్గర రాగి పళ్ళంలో ఉప్పు వేసుకుంటారు కదా, ఆ ఉప్పు నీళ్ళులాగా మారిపోయి అలానే నిమ్మకాయ కూడా నల్లగా మారిపోతే ఎక్కువ నరదిష్టి ఉన్నట్టండి. ఈ పరిహారం చేసిన మరుసటి రోజున ఆ పళ్ళెంలో పదార్థాలు ఈ విధంగా మారితే, అంటే ఉప్పు నీరులాగా నిమ్మకాయ నల్లగా మారినట్లయితే మీరు గ్రహించాల్సింది ఒకే ఒక్కటి, మీ ఇంటికి నరదిష్టి అనేది ఎక్కువగా ఉంది అని అర్థం. ఈ పరిహారం అయిపోయిన తర్వాత ఆ పళ్ళెంలోని పదార్థాలన్నీ కూడా ఎవ్వరూ తొక్కని చోట పడేయాల్సి ఉంటుంది. ఈ విధంగా ఈ పరిహారం పాటించినట్లయితే మీ ఇంటిలో ఉండేటువంటి సమస్యలు, ఇబ్బందులు, అప్పుల బాధలు, మానసిక సమస్యలు అన్నీ తొలగిపోయి సకల అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు, మంచి ఆరోగ్యము, వ్యాపారంలో అభివృద్ధి కలుగుతాయి. ఈ పరిహారం చేయడం ద్వారా మీ దశ మారిపోతుంది. వచ్చేది మార్గశిర గురువారం కాబట్టి మీరు లక్ష్మీదేవి పూజ చేసుకున్న తర్వాత ఈ పరిహారాలను, ఈ ఉప్పు పరిహారాలను సాయంత్రం అయినా సరే ఉదయం అయినా సరే చేసుకున్నట్లయితే మీకు ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అయితే కలుగుతుంది. ఇంట్లో పాజిటివ్గా అయితే ఉంటుంది. ఇంట్లో అంతా కూడా అనుకూలమైన వాతావరణం ఉంటుంది. దరిద్రం, నరదిష్టి, నరఘోష ఇలాంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.